మేము పోలీస్ వారి విధులకు మేమేం ఆటంకం కలిగించట్లేదు. మేము సామరస్యంగా పోయి మాకు ఇందిరమ్మ కమిటీలలో మరి ఏనుగు రవీందర్ రెడ్డి గారి వర్గానికి మరి ఎందుకు నిర్లక్ష్యానికి గురి చేస్తున్నారో మేము జిల్లా అధ్యక్షులకు అడగడానికి మాత్రమే మేము పోతా ఉన్నాం. మరి అదేవిధంగా రాజీవ్ యువ వికాస్లో కూడా మరి మాకు ఎలాంటి పేర్లు మా నాయకులే కానీ మా కార్యకర్తలే కానీ పెట్టకుండా ఎందుకున్నారో మేము అడగడానికి మాత్రమే, జిల్లా అధ్యక్షులకు అడగడానికి మాత్రమే మేము పోతా ఉన్నాం. మరి పోలీసు వారు ఎందుకు అడ్డుకుంటున్నారో మాకు అర్థం కావట్లేదు. మేము ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇబ్బంది చేయాలని ఉన్నామని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. చాలా బాధాకరం. ఈ రోజు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఏనుగు రవీందర్ రెడ్డి గారు పేరు పెట్టరు, ఏనుగు రవీందర్ రెడ్డి గారు ఫోటో పెట్టరు. ఒక్కసారి మీరు ఫ్లెక్సీలు చూడండి, మీటింగ్ లో వారిని పిలువరు. ఇదే ఎంపీ ఎలక్షన్ లో ఏనుగు రవీందర్ రెడ్డి గారు వారు ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ ఎంపీ ఎలక్షన్ లో అత్యధిక మెజార్టీ తెచ్చి ఈరోజు బాన్సువాడ నియోజకవర్గం చేయబట్టి సురేష్ కుమార్ షెట్కార్ గారు గెలిచిరన్న సంగతి కూడా ముఖ్యమంత్రి గారు తెలుసు. మరి తెలంగాణ రాష్ట్రంలో ఒక విధంగా, బాన్సువాడ ఒక విధంగా ఉండడం అనేది చాలా బాధాకరం. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఎందుకు అడ్డుకుంటున్నారని చెప్పేసి మేము పోలీస్ వారిని అడుగుతా ఉన్నాం. మరి మేము సామరస్యంగా మీటింగ్ మీటింగ్ వెళ్తా ఉన్నాం. మరి మా ఎంబడ బాన్సువాడ పట్టణ అధ్యక్షులు మాసాన్ శేఖర్ రెడ్డి గారు, మరి మండల అధ్యక్షులు మంత్రి గణేష్ గారు, నసర్లాబాద్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు నందు గారు, మాసాన్ శ్రీనివాస్ రెడ్డి గారు, కొత్తకొండ భాస్కర్ గారు, మాజీ జడ్జి, చాలా మంది సీనియర్ నాయకులు మా వెంట ఉన్నప్పటికీ మమ్మల్ని ఈ రకంగా బాధ పెట్టడం అనేది మరి మీకు తగునా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం.
మాట్లాడుకున్నాము. ఇయ్యాలనేది మాత్రం మిమ్మల్ని గౌరవిస్తూ మహేష్ అన్న చెప్పింది ఒకటే విషయం, వాళ్ళను గౌరవించు, వాళ్ళు మనతో కష్టపడి కష్టాలు సరే చెప్పే సమయం కాదు, మీటింగ్ చాలా ఏముందు, మీకు ఫోన్ చేయడం అనేది భావ్యం కాదనే విషయం మాకు క్లారిటీ ఉంది. దీనిపైన మేము మహేష్ అన్నకు లిఖితపూర్వకమైన లెటర్ ఇస్తాం. ఇద్దరం సంతకాలు పెట్టి ఒకటి వినండి సార్, ఒకటి వినండి, ఇది ఒకటి ఇవాళ మీటింగ్ అయిపోతుంది. మనం ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తున్న విషయమే మీరు కష్టపడ్డలు బాధలు ఉన్న విషయం నేను మీకంటే ఎక్కువ తెలిసిన
హలో, మీటింగ్లో మీటింగ్ మళ్ళీ.
ఇంకా అన్నా కాదు నేను చెప్తున్నా కాదు అన్న, కైలాసనా ఓ సినా, ఇంకా కాంగ్రెస్ వాళ్ళ మీద కేసులు చేస్తా ఉన్నారు.
ఇక తిన్నానా
ఇంకా ఇలా వచ్చి
కేసులు చేస్తే మాకు.
ఆ.
<laughs>